హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel JSM film factory. Video చేసి చాలా రోజులు అయింది. ఇప్పుడు వీడియో చేయని కారణం ఏంటంటే, ముఖ్యంగా మొన్న ఎలక్షన్ అయిపోయింది కదా రీసెంట్గా 13th రోజు mp elections. అన్ని ఎలక్షన్లో ఒక ఎత్తు, ఆ May 13 election ఒక ఎత్తు. ఎందుకని నా వరకు చూసుకుంటే అన్ని ఎలక్షన్లలో నేనైతే పార్టిసిపేట్ చేసి ఓటేసి దగ్గర దగ్గర అక్కడ జరిగే తతంగం అంతా చూసేవాడిని. కానీ ఫర్ the first time నేను ఒక బూత్కు పర్యవేక్షకుడిగా ఉండి యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా, పోలీస్ కానిస్టేబుల్గా నేను దాన్ని అంతా క్రౌడ్ మొత్తం కంట్రోల్ చేసి సరైన విధంగా పోలింగ్ జరిపేటట్లు చేయడం నాకు ఒక టాస్క్ లాగా అనిపించింది. ఆ టాస్క్ ఎలా జరిగింది, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన డ్యూటీ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, నా అనుభవాలు మొత్తం మీకు క్లియర్గా చెప్తా చూడండి. ఫస్ట్ May 13 రోజు ఎలక్షన్ అంటే మాకు May 12 రోజు మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది డ్యూటీ. మార్నింగ్ తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ఒక ప్రాంతం తీసుకెళ్లారు. అక్కడ మొత్తం బ్రీఫింగ్ చేశారు. అంటే మనం ఏ విధంగా ఉండాలి, నీ ప్లేస్ ఎక్కడ, అక్కడ పోయి నువ్వేం చేయాలి, తర్వాత నీ డ్యూటీకి మించి ఏం చేయకూడదు అన్నీ క్లియర్గా చెప్పారు. పొద్దున బ్రీఫింగ్ అయిపోయిన తర్వాత అయితే మధ్యాహ్నం కల్లా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్ళాం. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అంటే అక్కడ నుంచి ఈవీఎం మిషన్స్ అన్నీ ఏదైతే పోలింగ్ జరుగుతుందో ఆ ప్రదేశానికి వెళ్తాయి. ఓకేనా. మా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వచ్చేసి దేవరకొండ. ఆ దేవరకొండకి వెళ్ళాం. దేవరకొండలో రూట్స్ ఇస్తారు, నీది ఈ రూటు, నీది ఈ రూట్ అని. ఆ రూట్ వైజ్, ఆ పోలింగ్ స్టేషన్ వైజ్ అయితే ఒక్కొక్కరు అసెంబ్లీ అవుతారు. మాతో పాటు నలుగురు సారు వాళ్ళు వచ్చారు, పీఓ, ఏపీఓ, ఇంకా ఇద్దరు ఎక్స్ట్రా సారు, మొత్తం నలుగురు టీం వాళ్ళు. ఒక పోలీస్ ఆఫీసర్గా మనం, అంటే నేను, మేము మొత్తం 5 మంది ఒక తన జమ అయినాం. మాకు ఒక బస్సు ఇచ్చారు. ఆ బస్సులో వాళ్ళు ఈవీఎం మిషన్లు అవన్నీ తీసుకొని వస్తే వాటికి ఎస్కార్డ్గా, అంటే కాపలాగా నేను వాళ్ళతో పాటు మా బూత్కి అయితే వెళ్ళాం. మా బూత్ వచ్చేసి ఒక చిన్న తాండా. అందులో మొత్తం ఓటర్లు వచ్చేసి 350 వరకు ఉంటారు ఓటర్లు మొత్తము. ఫస్ట్ టైం అంటే అది ఫస్ట్ టైం పోలింగ్ స్టేషన్ జరుగుతుంది అక్కడ, ఫస్ట్ టైం ఓట్లు వేస్తారు అక్కడ. సో అది కొత్త నాకు టాస్క్ లాగా అనిపించింది. ఎందుకంటే అది ఫస్ట్ టైము, ఇంతకుముందు వేరే ఊళ్ళో ఓట్లు వేసేది, ఇప్పుడు గ్రామ పంచాయతీ అలాగైంది కాబట్టి ఇక్కడ ఓటింగ్ జరగబోతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలని చెప్పి నాకైతే అనిపించింది. ఇది మళ్ళీ ఫస్ట్ టైము, నాకు ఫస్ట్ టైమే, అది కూడా ఫస్ట్ బూతే కాబట్టి కొంచెం టాస్క్ లాగా అనిపించింది. సో ఏదేమైనప్పటికీ 12th రోజు ఈవినింగ్ కల్లా అయితే 4 o'clock అక్కడికి వెళ్ళినాం. వెళ్ళిపోయిన తర్వాత సార్ వాళ్ళ లోపల ఈవీఎం మిషన్ సెట్ చేసుకోవడము, అండ్ తర్వాత అలాగే మొత్తం స్టిక్కర్స్ అన్ని ఉంటాయి కదా, చేతి గుర్తులు కానీ కారు గుర్తులు కానీ, ఎలక్షన్కి సంబంధించి ఎలాంటి మాస్కులు ఉన్నా అవన్నీ కవర్ చేసుకున్నారు. వాళ్ళు కొంచెం హెల్ప్ చేసినాం బయట అంతా అయిపోయింది. సాయంత్రం అయితే ఏజెంట్స్ వచ్చారు. ఏజెంట్స్ వచ్చి ఫామ్ ఫిలప్ చేసుకున్నారు. అంటే రేపు మార్నింగ్ జరగబోయే ఎలక్షన్స్కి brs నుంచి, Congress నుంచి, bjp నుంచి, ఇట్లా రకరకాలుగా పార్టీల నుంచి అయితే ఏజెంట్స్ వచ్చి వాళ్ళంతా ఫిలప్ చేసుకొని మార్నింగ్ కోసం రెడీ అయినారు. సో ఇదంతా అయిపోయింది. సాయంత్రం 8-7 గంటల ప్రాంతంలో అయితే మా పోలింగ్ స్టేషన్కి ఒక 200 మీటర్స్ దూరంలో ఒక లైన్ గీపించింది అనమాట. ఫోటో వేసి చూడండి పక్కన ఒక లైన్ గీపించిన, అది దాటి ఎలాంటి ప్రచార కార్యక్రమాలు కానీ ఎలాంటి వెహికల్స్ కానీ ఎంటర్ కాకుండా చూసుకోవడం నా బాధ్యత. ఇంకా నెక్స్ట్ నా పని వచ్చేసి అంతటితో అయిపోయింది. నైట్ నిద్రపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ 7 o'clock voting start అంటే 5:40కే ఉంటుంది మాక్ పోలింగ్ అని. మాక్ పోలింగ్ అంటే ఏజెంట్ల సమక్షంలో సార్ వాళ్ళు చెక్ చేస్తారు ఈవీఎం పనిచేస్తుందా లేదా అని చెప్పి ఒక 30 దాకా ఇట్లా ఓట్లు వేసి వస్తారనమాట. అది చెల్లవు కానీ టెస్ట్ చేస్తారు, దాన్ని మాక్ పోలింగ్ అంటారు. అది అంతకుముందే 5:40కే అయిపోయిందనమాట. సో మనం 4కే లేచి అంత రెడీ అయ్యి 5 కల్లా యూనిఫామ్ వేసుకుని అక్కడ నించున్నా. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మన డ్యూటీ. ఫస్ట్ ఉన్న డ్యూటీ ఏంటంటే వాళ్ళందరినీ క్యూలో నించోబెట్టాలి ఒకటి. తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అంటే ఆ పోలింగ్ జరిగే స్టేషన్ దగ్గర 100 మీటర్ల దూరంలో ఎక్కువ గుంపులు గుంపులు ఉండకుండా అది చూడాలి. అక్కడ ఏమీ ఎలాంటి ప్రచార కార్యక్రమాలు జరగకుండా నా చూడడం, అది నా బాధ్యత. నాతో పాటు అక్కడ ఉన్న విలేజ్ సెక్రటరీ గారు, అలాగే అంగన్వాడీ టీచర్, బిఎల్ఓ, అలాగే ఆశా వర్కర్లు ముగ్గురు నాకు సహాయంగా ఉన్నారు. మెన్స్కి అయితే నేను క్యూలో నించున్న విధంగా చేసిన, ఆ ఫీమేల్స్కి అయితే వాళ్ళు చూసుకున్నారు, ఆశా వర్కర్లు చాలా హెల్ప్ చేసారు వాళ్ళు. అది అయిపోయిన తర్వాత కొంతమంది వస్తారు. ఎట్లా అంటే నేను అట్లా చేసిన, ఇంతకుముందు ఎవరైనా పోలీసు వస్తే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి కొంచెం చనువుగా ఉండడానికి బాగా ట్రై చేస్తుంటాను అనమాట. వాళ్ళేమో అంత ఈజీగా నాతో మాట్లాడకపోయేది. సో నాకు ఇప్పుడు అదే ఎదురైంది, వాళ్ళు అతను మాట్లాడి చాలా ట్రై చేస్తారు అనమాట. నేను మాట్లాడిన అనుకో నా దగ్గరే ఉండి అక్కడ మాట్లాడి ట్రై చేస్తారు. ఇప్పుడు మీకు వెనక కనిపిస్తుంది కదా, అది పోలింగ్ బూత్ అనుకో, ఆ డోర్ కనిపిస్తుంది కదా, అది పోలింగ్ బూత్ లోపలికి పోయేది అనుకో, నేను దాన్ని బయట ఉండి క్యూలో నించోబెట్టి లోపలికి పంపిస్తుంటే. కానీ ఆ ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేయనీకి వచ్చిన వాళ్ళు కొంచెం యూత్ పిల్లలు వచ్చి ఏం చేస్తారంటే అక్కడ దాని ఎదురుగా ఉన్నది మాట్లాడి ట్రై చేస్తుంది, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, మా బావ కానిస్టేబుల్, మా ఫ్రెండ్ కానిస్టేబుల్ అని చెప్పి నాతో మాట్లాడి ట్రై చేస్తుంది. అట్లా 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 నేను మాట్లాడిన కొద్దీ ఎక్కువ మంది జమ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళను సరే అయితే మంచిది, ఆల్ the best అని చెప్పు, జాబ్ వస్తే కంగ్రాట్స్ అని చెప్పు, రాకపోతే ఈసారి ట్రై చేయమని చెప్పు అని చెప్పి ఒక జస్ట్ మూడే ముక్కలు మాట్లాడి వాళ్ళు పంపించేస్తుంటే ఆ విధంగా కంట్రోల్ చేసుకుంటూ పోయినా. ఆ రోజు అయితే ఈజీగా టాస్క్ అయిపోయింది, ఎటువంటి ఇష్యూ కాకుండా నా ఫస్ట్ టాస్క్ని అయితే కంప్లీట్ చేసుకున్నా. తర్వాత కొంతమంది వస్తారు, అంటే మనకన్నా చిన్న వాళ్ళే, వాడు ఇంటర్ చదివి ఉంటాడు, డిగ్రీ చదివి ఉంటాడు, కానీ వాడు తెల్ల అంగీలు వేసుకోవచ్చు, వైట్ షర్ట్లు వేసుకోవచ్చు, నేను వాన్ తాలూకా వీన్ తాలూకా అని చెప్పి కొంచెం రుబాబు చూపిస్తారు అనమాట. మనం కొంచెం జడిసినా కానీ వాడు ఇంకా మన పైకి ఎక్కుతాడు. కాబట్టి వాళ్ళతోనే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని చెప్పి ఫస్ట్ ఏం కావాలి మీకు, ఓటేసినావా లేదా, వేస్తే వేయు, లేకపోతే వెళ్ళిపో, ఇక్కడ ఉండకని చెప్పి వాళ్ళు హెచ్చరించినట్టు చేసి వాళ్ళు పంపించేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఓటు వేసిన వాళ్ళందరూ అక్కడక్కడక్కడక్కడ జమ అయ్యారు. దాన్ని పోలింగ్ బూత్ ఎదురుగా నించోటే ఆ లోకల్ లీడర్స్ ఉంటారు కదా, ఆ ఊరు వాళ్ళు, వాళ్ళతో చెప్పిస్తే వాళ్ళు ఏమంటారు, ఇన్నర్ సార్ వాళ్ళు మా వాళ్ళే కదా, నేను చెప్తే బాగుండదని చెప్పారు. నేనేం చేసిన, నాకున్న విజిల్ సహాయంతో విజిల్ అందరినీ పంపించేసి, మా సార్ వస్తుండ్రు, మా ఎస్ఐ సార్ వారు వస్తున్నారు చెకింగ్ కోసము, మీరు ఉంటే మంచిది కాదు, వేస్ట్గా ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళు కొంచెం బెదిరి పెడితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం 4-5 కల్లా మొత్తం పోలింగ్ అంతా అయిపోయింది. ఇంకా 6 o'clock అయితే లాస్ట్ 5:55 పెద్ద విజిలేసి ఇంకొక 5 minutes time ఉంది, మీరు వచ్చి ఓటు వేయాలని కూడా వేయచ్చు, 6 గంటలకు మూసేస్తామని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేసినాం నా విజిల్ ద్వారా. 6 o'clock వరకు ఎవరు రాలేరు. పోలింగ్ మొత్తం క్లోజ్ చేసి వాళ్ళున్న ఏజెంట్ల సమక్షంలోనే సార్ వాళ్ళు మొత్తం పోలింగ్ ఈవీఎం మొత్తం ప్యాక్ చేసి సీల్ వేసారు. ఇంకా 6 నుంచి 7 దాకా అంతా వర్క్ అయిపోయిన తర్వాత నేను 7 నుంచి మళ్ళీ ఆ ఈవీఎంలకు ఎస్కాట్గా మళ్ళీ అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్ సెంటర్ ఎప్పుడైతే మేము నిన్న 12th రోజు అయితే ఎక్కడైతే కలెక్ట్ చేసుకున్నాం ఈవీఎం మిషన్లు అక్కడి వరకు వాళ్ళకి ఎస్కాట్గా రక్షణగా వాళ్ళ దగ్గరికి పోయి అక్కడ వాళ్ళకి అప్పచెప్పి మా డ్యూటీ అయిపోతుంది. ఆ నుంచి మళ్ళీ మా ట్రైనింగ్ సెంటర్కి వచ్చినాం. ఇది జరిగిన విషయం. నాకెట్లా అనిపించింది అంటే ఫస్ట్ టాస్క్ కదా, కొంచెం భయం ఉండే ఏ విధంగా హ్యాండిల్ చేస్తా, ఏ విధంగా డీల్ చేస్తా అని, కానీ కొంచెం అనుభవం వచ్చింది. ఇది ఎంపీ elections కాబట్టి అంత రద్దీ ఉండదు, సో కొంచెం నా టాస్క్ ఈజీగా అయిపోయింది. నెక్స్ట్ రాబోయే elections గ్రామ పంచాయతీ ఉంటాయి, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి, తర్వాత మున్సిపల్ elections ఉంటాయి. కాబట్టి వాటిలో కొంచెం చాకచక్యంగా ప్రవర్తించాలి. అప్పుడు కొంచెం మనకు ఇప్పుడు ఆల్రెడీ తెలిసింది కాబట్టి నెక్స్ట్ ఏ విధంగా చేయాలో కొంచెం ఐడియా వస్తుంది. నాలాగే ఎవరైనా రిక్రూట్స్ ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తే మీరు ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తారు అని కింద కామెంట్ చేయండి. More videos please subscribe my YouTube channel JSM Film Factory. Thank you, thank you very much.